హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. Please subscribe my channel friends. అందరు వీడియో అయితే చూస్తారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel friends. మనం లాస్ట్ టైం ఖమ్మంలో క్లచ్ ప్లేట్లు పోయినప్పుడు వీడియో అయితే పెట్టినాం కదా. వీడియోస్ ఎందుకు లేట్ అవుతాయంటే ఫీల్డ్ అయితే ఉంది బ్రో, మనకైతే ఎడిట్ చేసేంత టైం అయితే లేదనమాట. ఓకే, నేను అయితే కొంచెం డైలీ వీడియోస్ అంటే డైలీ అంటే వీక్లీ ఒక 1-2 వీడియోస్ అయితే పక్కా అప్లోడ్ చేస్తాను. ఇంకో 10 డేస్లో మన ఫీల్డ్ అయితే అయిపోతుంది అనమాట ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనమైతే లాస్ట్ టైం క్లచ్ ప్లేట్లు వేసినాం కదా, అప్పుడు పాత వేయించాం అనమాట. చాలా మంది కామెంట్ చేస్తారు యూట్యూబ్లో, ఏమని చేస్తారు అన్న ఎంత ఖర్చు వచ్చింది ఏందని. బ్రో నేను ప్రతి ఒక్కటి చెప్పిన ఆ వీడియోలో ఫుల్ వీడియో చూడడానికి తెలుస్తుంది ఎంత ఖర్చు వచ్చింది, పాత చేసినా కొత్త చేసినా, కొత్త దానికి ఎంత ఖర్చు వస్తుంది, పాత దానికి ఎంత ఖర్చు వస్తుంది, నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ వీడియోలో. మీరు ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మాత్రం పక్కా అర్థమైపోతుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్? అందరు నన్ను యూట్యూబ్లో అన్న మీ నెంబర్ పెట్టాలి ఏమన్నా బ్రో, నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను నేను. ఇంతవరకు రిప్లై అంటూ ఎవరికి లేదు, మ్యాక్సిమం 100% రిప్లై ఇస్తాను నేను ఇన్స్టాలో. ప్రతి ఒక్కరు ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం పాత క్లచ్ ప్లేట్ చేయించాం కదా, అసలు ఎంత ఖర్చు వచ్చింది, ఏమేమి కొత్త చేసారు, పాత ఏమి ఉన్నాయి, దానికి ఇదెంత అవర్స్ నడుస్తుంది అది అని ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను మీకు. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ప్రజెంట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్?
తిరగకుండా పట్టుకోవాలి.
చూస్తారా ఫ్రెండ్స్, దాని మీద ప్రెజర్ పెట్టినాం. మనం క్లచ్ ప్లేట్ దీని దగ్గర తీసుకుంటే వర్క్షాప్ కాడ తీసుకొచ్చినాం. వర్క్షాప్ కాడ తీసుకొచ్చినాక అన్న అయితే దాని మీద అయితే ప్రెజర్ పెట్టిన అనమాట. లైట్గా ప్రెజర్ పెట్టి కిందికి వచ్చిండు. కిందికి కొత్తగానే ఏమైంది, దానికి లెగ్గులకి స్ప్రింగులు ఉంటాయి అనమాట. ఆ స్ప్రింగులు ఉన్నాయి కదా, వాటికైతే కిందికి కొత్తుకున్నాయి లైట్గా. కిందికి కొత్తుకొని అన్న అయితే బోల్టులు అయితే తీసేస్తున్నాం అనమాట. 5 బోల్టులు, ఒక 6 బోల్టులు ఉన్నాయి. 6 బోల్టులు అయితే తీసేస్తున్నాను అన్న అయితే. మొత్తం ఓన్లీ లైట్ ప్రెజర్ అనమాట, ఎక్కువ ప్రెజర్ కూడా కాదు. ఫస్ట్ అయితే తీసేసిన అనమాట. పైన ప్లేన్ అవుపడుతుంది ఇందాక ప్రెజర్ పెట్టింది, అది వచ్చేసి అయితే పీటో ప్రెజర్ ప్లేట్ అనమాట. అది వచ్చేసి పీటో ప్రెజర్ ప్లేట్, దానికి ఏం కాదు, మంచిగానే ఉంటుంది తమ్ముడు అని అన్న అయితే అన్నాడు. ఇంకోటి ఏంటంటే ఇంకోసారి ప్రెజర్ పెడుతున్నాం. రెండుసార్లు ఫస్ట్ పెట్టింది ఫస్ట్ ఓన్లీ లెగ్గులో ఈ స్ప్రింగులు తీస్తానికి, నెక్స్ట్ సారి పెట్టి వాటికే లెగ్గులకే వేరే ప్లేట్లు ఉన్నాయన్నమాట. ఒక 6 ప్లేట్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క లెగ్గుకు ఒక్కొక్క ప్లేట్ ఉన్నాయి. ఆ ప్లేట్ ప్రెజర్ పెట్టి ఆ ప్లేట్ ఇటు అనగానే మొత్తం ఊసి వస్తుంది అనమాట. అది చూస్తారా ఫ్రెండ్స్, అవి అయితే తీసేస్తున్నాం అనమాట. 6 ఉన్నాయి, 6 తీసేసిన. అవి అయితే చాలా వస్తున్నాయి అనమాట అన్న దగ్గరికి అయితే క్లచ్ ప్లేట్లు అయితే. ఇది వచ్చేసి పీటో మంది అనమాట. ఇప్పుడు తీసారు కదా అదే అది వచ్చేసి పీటో ప్రెజర్ ప్లేట్ అనమాట. పీటో ప్రెజర్ ప్లేట్కి ఏం కలుగుతాం, మంచిగా అంటే మంచిగా కదా, అది కేయర్ అంట నార్మల్గా మంచిగా ఉంటుంది తమ్ముడు అన్నాడు అన్న అయితే. చూస్తారా ఫ్రెండ్స్, ప్రెజర్ మళ్ళీ పైన అయితే దాని ప్రెజర్ అయితే తీసేసిండు, లైట్గా ప్రెజర్ అయితే తీసేసి దీని అయితే ఇక మొత్తం అయితే అయిపోయింది, ఏం లేదు అందులో. ఇక పైన తీసేసి అన్నీ తీసేసిండు. ఇక తీసుకొచ్చి కింద అయితే వేసేస్తుండు చూడండి. చూసారా ఫ్రెండ్స్, అన్న దగ్గరికి అయితే చాలా వస్తున్నాయి. మనం అది చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే ఈసారి నార్మల్గా ఇట్లా ఇసిరేస్తున్నాయి. ఎందుకంటే రోజు చూస్తారు వాడు నార్మల్ పాత పడ్డాయిగా అన్నకు తెలిసి ఎట్లయితే అది ఏంది పగులుతాయి. మనం ఎత్తేస్తే జాగ్రత్త తీసుకుపోయి జాగ్రత్త తీసుకురావాల్సి వస్తుంది. మనం అయితే ఎవరి పని వాళ్ళకి అట్నే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, అన్నీ అయితే తీసేసిండు. ఇది వచ్చేసి మెయిన్ ప్రెజర్ ప్లేట్, అది వచ్చేసి క్లచ్ ప్లేట్ అనమాట. అందులో ఏం లేవు చూడండి, ఓన్లీ అవి రెండే ఉన్నాయి ఇక అందులో. ఇక పైన అయితే లెగ్గులు అనమాట కొట్టేసి అయితే ప్రజెంట్ లెగ్గులు కొడుతున్నా అన్న. ఇంకో పైకి లేచి మన క్లచ్కు మొత్తం 6 లెగ్గులు ఉంటాయి. 6 లెగ్గులు, మూడేమో కిందికి ఉంటాయి, మూడేమో పైకి ఉంటాయి అనమాట. మూడు పైకి ఉన్నాయేమో పీటీఓ క్లచ్, పీటీఓ లెగ్గులు, డౌన్ ఉన్నాయేమో మెయిన్ లెగ్గులు అనమాట. మూడు మొత్తం 6 లెగ్గులు ఉంటాయి. లెగ్గులు పోయినా కూడా మస్తు పీటీఓ లెగ్గులు పోతే ఏమైందంటే అసలు కీసం సౌండ్ వస్తుంది అన్నమాట, బండికి వేరే సౌండ్ వస్తుంది. లెగ్గులు పోవడం వల్లనే ఇప్పుడు మనం మెయిన్ క్లచ్ ప్లేట్ పోవడానికి కారణం ఏంటంటే అసలు పోలే ఇంకొక కొద్దిగా నడుద్దు అని చెప్పిన అన్న కూడా నాతో అన్నాడు, ఇంకొక 200 గంటలైనా నడుస్తుంది తమ్ముడు, 100 200 నడుస్తుంది అన్నాడు. కానీ లెగ్గులు పోవడం వల్ల ఎట్లా ఇప్పిరు కదా కొత్త చేసుకో అని చెప్పిండు అన్న అయితే. ఇంకా దానివల్ల మనమైతే కొత్త చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా చూస్తారు ఫ్రెండ్స్, అదైతే పీటీ, ఇదైతే క్లచ్ ప్లేట్ అనమాట. ఇదే క్లచ్ ప్లేట్, అది వచ్చేసి ప్రెజర్ ప్లేట్. ఇప్పుడు మార్చాల్సిన అవి రెండే అంట, ఏం లేవు, వేరే ఏం లేవు. అవి రెండు మార్చాలి. కొత్త మన ఆల్రెడీ లెగ్గులు అసలు నార్మల్గా మార్చారంట, పోకపోతే మారుస్తాం, పోతే మార్చాల్సి వస్తుంది, పోకపోతే అవసరం లేదని చెప్పిన అన్న అయితే. చూసారా ఫ్రెండ్స్, లేట్ మిషన్కి అయితే అన్న అయితే లేట్ మిషన్ మీకు ఎక్కించండి, అది ఏమంటారు దీన్ని, ఏమంటారు అసెంబుల్ అంటారు, దానికైతే ఎక్కించిన, లేట్ మిషన్ మీకు ఎక్కించి నీట్గా చూస్తున్నాను, కరెక్ట్ కొలత చూస్తున్నాను అనమాట.
మీది ఎటు బండి ఇది?
సూర్యాపేట అన్న.
సూర్యాపేట అయితే రిపేర్ చేయించారు మీరు?
అన్న
రిపేర్ చేయించారు సూర్యాపేటలో?
చేపిస్తా అన్న, చేపిస్తా కానీ క్లచ్ ప్లేట్ పోయి ఎట్లా ఇస్తా అన్న మనం కూడా.
ఎప్పుడెప్పుడు కొత్త వేసుకున్నా రిపేర్ చేయించలేదని అడుగుతున్నావుగా.
ఏది రిపేర్ చేపెట్టా అన్న?
ఇది
ఆహా, ఇది అడ్జస్ట్ చేపియాలి అన్న. మనకైతే మొత్తం ఖర్చు వచ్చేసి ఎంత వస్తుంది అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మన లెగ్గులు పోయినాయి కాబట్టి నార్మల్ లెగ్గులు పోవాలి, లెగ్గులు పోతే మాత్రం అది ఒక 1800 వస్తాయి. ప్రెజర్ ప్లేట్ ఒక 3000, 1800 3000 4800. ఇంకోటి ఈయన ఖర్చు వచ్చేసి 2500 అనమాట. 4500 2000 5000 7000 7000 క్లచ్ ప్లేట్ ఒకటి 7000, మొత్తం ఎంత 14,000 ఖర్చు వస్తుంది అనమాట. 14,000 ఖర్చు. ఇంకోటి వీటి వరకు 14,000. ఇంకోటి ఏంటంటే ఇది అన్న వేసిన మెకానిక్ వచ్చి వేసినందుకు ఆయనకు ఒక 3000, 3000 14 17,000, ఇట్లయితే 17,000 ఖర్చు వస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా అంటే ఇవి కొనుక్కొచ్చినందుకు, అన్న చేసినందుకు, మెకానిక్ చేసినందుకు 18,000 దాకా ఖర్చు వస్తుంది మొత్తం పూరా. అదే కొత్త చేసిన అనుకో దగ్గర దగ్గర 30,000 దగ్గర పోద్ది అనమాట. అంటే 13,000 సేఫ్ అయింది. కానీ ఎన్ని గంటలు వస్తుందో మనకైతే ఐడియా లేదు. నేనైతే ఇది పక్కా ఈ క్లచ్ ప్లేట్లు పోతాయి కదా, అప్పుడు పక్కా వీడియో తీస్తా. అది ఏది బెటరా, ఇట్లా పాత బెటరా కొత్త బెటరా అని అప్పుడు క్లియర్గా వీడియో తీస్తా. ఈ video please subscribe my channel friends. అందరు వీడియో చూస్తారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా ఫ్రెండ్స్, దాన్ని అయితే అసలు ఎంత పట్టినంటే పట్టి పట్టనట్టు లైట్గా, అసలు ఎంత ఒక వెంట్రుక మందం లైట్గా పట్టినమాట, లైట్గా సాఫ్ట్ లైట్గా పట్టి ఇక చూస్తారా తిప్పుతుంది చూడండి, అటు కడకి గాడి పోతుంది చూడండి, లైట్గా పోతుంది చూడండి, అర్థమవుతుంది మీకు క్లియర్గా. అసలు లైట్ గాడి పడుతుంది చూడండి. అయితే నేను అడిగిన అన్న ఎందుకన్నా ఇట్లా ఇట్లా పెట్టకపోతే ఏమైంది, నార్మల్గా ఎక్కిస్తే ఏమైంది అంటే కొత్త క్లచ్ ప్లేట్గా తమ్మి కరెక్ట్గా ఉండదు, ఇట్లా పట్టినాం అనుకో లైట్గా పట్టినాం అనుకో కరెక్ట్ తిరుగుతుంది, ఏం కాదు మంచిగా ఉంటుంది అని అన్నాడు. అన్న అయితే ప్రతిదీ అట్నే చేయాలంట పక్కా.
వచ్చేసి అయితే ఇంకోటి ఏమైందంటే అన్న అడిగిన నేను, అన్న ఎన్నిసార్లు చేయిస్తే మంచిగా ఉంటుంది అంటే ఒక్కొక్క క్లచ్ ప్లేట్ ఒక్కొక్కసారి మూడోసారి కూడా చేపిస్తారు బ్రో, మీరు ఇంకా ఫస్ట్ టైం కాబట్టి పక్కా చేయించుకోవచ్చు, ఏం కాదు అని అన్నాడు. ఇదైతే 2 సార్లు చేయించుకోవచ్చు అంట, పక్కా మన మిషన్కి అయితే 2 సార్లు చేయించుకోవచ్చు అని అన్నాడు అన్న. కానీ అసలు ఎన్ని గంటలు వస్తుందో నేనైతే వీడియో చెప్తా, ఈ వీడియో అయిపోయినా కదా అని మనకైతే క్లచ్ ప్లేట్ తెలుస్తుంది మనకైతే ఎంత వస్తుంది ఏంది అని నేను క్లారిటీ ఇస్తాను మీకు క్లారిటీ. చూసారా ఫ్రెండ్స్, మన క్లచ్ ప్లేట్ ఇవే అనమాట. చూస్తారా, ఇది 5 రెక్కలది. ఇందులో 3 రెక్కల క్లచ్ ప్లేట్ ఉంటే 4 రెక్కలది ఉంటుంది, 5 రెక్కలది కూడా ఉంటుంది అంట క్లచ్ ప్లేట్. మనది వచ్చేసి 75 కాబట్టి 5 రెక్కల క్లచ్ ప్లేట్. ఇగో మన పోయిన లెగ్గులు ఇవే 3 లెగ్గులు, మెయిన్ లెగ్గులు అనమాట. మొత్తం చూడండి, మొత్తం నాకింది అసలు లెగ్గు ఏడికాడికి. మెయిన్ లెగ్గులు మనవి మొత్తం అరిగిపోయినాయి అనమాట. వాటికి చివర్లో ఏమైందంటే ఇట్లా కోన్ లెక్క వస్తుంది అనమాట, అవి మొత్తం అరిగిపోయినాయి. అసలు ఆన్ the spot బండి ఎట్లా అయిందంటే రన్నింగ్లో ఇక గేరు క్లచ్ ఒత్తుకోవట్లేదు, ఇక నార్మల్గా అయిపోయింది అనమాట. అసలు మస్తు ఇబ్బంది అయింది. ఎమ్మటే అట్లా ఉన్న కాడ నుండి ఎమ్మటే నూటలు చేసి బండి పీటు ఆపి లేపి ఇక బండి ఆడున్న ఆడ పెడితే మెకానిక్ వచ్చేది మన అయితే తీసేసిండు. చూస్తారా ఫ్రెండ్స్, ఇవే మనవి ప్రజెంట్ ఇప్పినాయి అయితే మన. ఇక చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లా పట్టింది చూడండి, లైట్గా పట్టి పట్టినట్టు. ఇందాక ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది. ఇది వచ్చేసి అయితే ప్లేట్, అదే ప్రెషర్ ప్లేటు. చూస్తున్నా నార్మల్గా ఉంది, పట్టేసింది అనమాట దాన్ని అయితే. చూడండి ఫ్రెండ్స్, అది అట్లా పట్టేసింది నీట్గా. అది ఇంకోటి అనమాట, మనది కాదు, అన్న దగ్గర చాలా ఉంది అనమాట. అంటే చాలా చాలా మంది వస్తారు రోజుకి. ఎంత ఖర్చు వచ్చిందని అంటే అన్న మాత్రం చెప్తున్నాం ఫ్రెండ్స్, అన్న అయితే 2500 తీసుకున్నాను అనమాట ఆ లేట్ మిషన్ మీద. అవి చూస్తారా ఫ్రెండ్స్, నేను అన్న ఇందాక 4 రెక్కలు ఉంటాయి క్లచ్ ప్లేట్, అది చూస్తారా, అది వచ్చేసి 4 రెక్కల క్లచ్ ప్లేట్ అనమాట. చిన్న బండ్లకు వాడతారు. కింది వచ్చేసి లెగ్గులు ఆల్రెడీ అట్నే కొట్టేస్తారు అందరూ. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, అన్న అయితే 2500 తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓన్లీ చేసినందుకంటే అన్న కూడా పెద్ద పెద్ద చిన్న మిషన్లు కావాలి, లేట్ మిషన్ ఉంది, యువతల ప్రెజర్ మిషన్ ఉంది, అన్న లీటర్ పెట్రోల్ పెట్టి అడిగిన అనమాట అన్ని. వాటి వల్ల 2500 అయితే తీసుకున్నా అన్న. ఇంకా చూస్తారా ఫ్రెండ్స్, అట్లయితే కొట్టేస్తున్నాడు అన్ని అట్ని మ్యాక్సిమం తీసి పెడుతుండు. చూసారా, నీట్గా పెట్రోల్ పెట్టేదా కడుతున్నాడు, డీజిల్ పెట్టి కడట్లేదు. మ్యాక్సిమం డీజిల్ పెట్టి కడతారు కానీ అన్న అయితే పెట్రోల్ పెట్టి కడిగిండు, నీట్గా కడిగి పెట్రోల్. చూసారా ఎంత తెల్లగా పడుతున్నాయో. నార్మల్ కడిగేసి అయితే పక్కకైతే పెట్టేసిండు మన అన్నీ. అవి ఫ్రెండ్స్ లెగ్గులు అయితే అవైతే పీటీఓ లెగ్గులు అనమాట. మన పీటీఓ లెగ్గులు బాగానే ఉన్నాయి కాబట్టి కడిగేస్తుండు. మనం ఇప్పుడు లెగ్గులు కూడా కొనుక్కరావాలి, మెయిన్ లెగ్గులు పోయినాయి కదా ఆల్రెడీ, అవి అయితే కొనుక్కరావాల్సి వస్తుంది. ఇవైతే పీటీఓ లెగ్గులు అనమాట, కడిగి మెయిన్ లెగ్గులు ఇవి. ఇవైతే పోయినాయి, పక్కకి వేసేసిండు. ఇగో చూస్తున్నా ఒకట డౌన్ అవుతుంది అనమాట. అవి వాటికే స్ప్రింగర్స్ వేస్తారు, స్ప్రింగులు వేస్తారు వాటికే. ఇందాక ఇప్పారని చెప్పిన కదా 12 పౌండ్ బోల్ట్లు వాటికే అనమాట ఆ స్ప్రింగులు వేసేది.
అసలు చేయిస్తే ఎన్ని గంటలు వస్తుంది అది అంటే మెకానిక్ని అడిగితే మాత్రం సేమ్ అవర్స్ వస్తుంది అన్న, అట్లయినా అదే అవర్స్ వస్తుంది, ఇట్లయినా అవర్స్ వస్తుంది, కాకపోతే 100-200 తగ్గితే తగ్గొచ్చేమో కానీ మాత్రం మ్యాక్సిమం అట్నే ఉంటుంది పర్ఫార్మెన్స్ అన్నాడు. ఒకసారి ఎందుకైనా మంచిది మనం కూడా ట్రై చేద్దాం అన్న ఉద్దేశంతో ఈసారి నార్మల్గా చేయించడం అన్నమాట. క్లచ్ ప్లేట్ ఎంత ఖర్చు వస్తుంది ఏందన్న ఉద్దేశంతో ఖర్చు అయితే ఫ్రెండ్స్ మొత్తం పూరా ఎంత ఖర్చు వచ్చిందో నేనైతే వీడియో ఎండింగ్లో చెప్పేది, ఎండింగ్లో ఏం లేదు, నార్మల్ తర్వాత చెప్పేస్తాను నేను వీడియో. చూస్తున్నా లెగ్గులు అయితే 3 లెగ్గులు అయితే కడిగేసిన అనమాట. అవి అయితే పీటీఓ లెగ్గులు, పీటీఓ లెగ్గులు అయితే మంచిగానే ఉన్నాయి కాబట్టి మనం తెప్పియాల్సిన అవసరం లేదు. మనకి పోయినాయి మెయిన్ లెగ్గులు పోయినాయి బండికి అయితే. మెయిన్ లెగ్గులు ఇప్పుడు కొనుక్కొచ్చే ఏమేమి ఉన్నాయని అంటే మెయిన్ లెగ్గులు ఒకటి, ప్రెషర్ ప్లేట్ ఒకటి, క్లచ్ ప్లేట్ ఒకటి, మూడే కొనుక్కురావాలి ఫ్రెండ్స్. మూడు కొనుక్కొస్తే ఎంత ఖర్చు వస్తుందో నేను చెప్తే ఇప్పుడు మీకు క్లియర్గా వీడియో చూపించుకుంటే మీకు ఎక్స్ప్లెయిన్ ఇస్తాను నేను. మూడు ప్రజెంట్ అంతే, ఆ మూడు కొనుక్కొచ్చి ఏం లేవు. దానికైతే క్లచ్ ప్లేట్ నార్మల్గా కొత్త ఏమంటారు రిపేర్ చేయించాలంటే క్లచ్ ప్లేట్లు, ప్రెషర్ ప్లేట్ ఒకటి, క్లచ్ ప్లేట్ ఒకటి, రెండే కొనుక్కరావాల్సి వస్తుందంట. కానీ మన అయితే ఇప్పుడు లెగ్గులు పోయినాయి కాబట్టి 3 లెగ్గులు కొనుక్కరావాల్సి వస్తుంది. 3 లెగ్గులు ఇప్పుడు ప్రెషర్ ప్లేటు, ఇది నార్మల్ క్లచ్ ప్లేట్ 3 కొనుక్కరావాల్సి వస్తుంది. చూస్తారా ఫ్రెండ్స్, అయితే లెగ్గులు అయితే అన్నీ ఎక్కిచేసేసిన అనమాట. లెగ్గులు పీటో లెగ్గులు ఎక్కిచ్చేసిండు, మెయిన్ లెగ్గులు ఎక్కిచ్చేసిండు, 3 లెగ్గులు ఎక్కిచ్చేసిండు అనమాట. ఇగో చూస్తారా పైకి కొద్దిగా పైకి లేచినట్టున్నాయి చూసారా, అవి అయితే పీటీఓ లెగ్గులు, కింద సైడ్ ఉన్నాయేమో మెయిన్ లెగ్గులు అనమాట. వాటికైతే లాక్లు వేస్తుంది చూడండి, చూస్తున్నా ఫ్రెండ్స్, అవి అయితే లాక్లు అనమాట. ప్రతిదానికి ఒక్కో బుల్లు ఏమంటారు ఒక్కొక్క పిన్ వేస్తుండు, ఒక్కో దానికి లాక్ వేస్తుండు, ఒక్కో దానికి లాక్, ఒక్కో దానికి పిన్ వేసి వాటిని అయితే లాక్ చేస్తుండు అనమాట. శామం పెట్టి ఒక 2 దెబ్బలు వేస్తుండు, లాకేజ్ చేసేస్తుండు వాటిని అయితే, ఎందుకంటే బయటికి రాకుండా లాకేజ్ చేసేస్తుండు. శామం పెట్టి 2 దెబ్బలు వేస్తుండు ఒక్కో దానికి. చూస్తున్నా ఫ్రెండ్స్, మొత్తం 6 లెగ్గులు అనమాట. క్లియర్గా అవపడుతున్నాయి కదా మీకైతే. ఇక చూడండి ఇట్లా మన ఎదురు ఇప్పుడు వీడియో కిందికని ఉన్నాయి చూసినా, అవి అయితే వచ్చేసి మెయిన్ లెగ్గులు అనమాట. పైకి లేచిన అయితేనేమో పీటీఓ లెగ్గులు, అవి అయితే పీటీఓ లెగ్గులకి అయితే మనం వాటికైతే ఏం కావాలి. ఇప్పుడు వేసినవి అయితే కొత్త లెగ్గులు అనమాట. అవి ఎంత ఖర్చు వచ్చినాయి ఏంది అని అంటే మాత్రం 1800 పీటీఓ లెగ్ మనకైతే మెయిన్ లెగ్గులకు ఖర్చు వచ్చేసి 1850 రూపాయలు ఏమైనాయి ఫ్రెండ్స్. ఓన్లీ లెగ్గులకు 3 లెగ్గులకే 1850 రూపాయలు. జాండియర్ షోరూమ్ ఘోరం ఉంటుంది అనమాట. ఏదున్న స్పేర్స్కి మాత్రం జాండియర్ స్పేర్స్కి అయితే ఘోరం అంటే ఘోరం ఉంటాయి రేట్లు. ఎందుకనంటే వేరే స్పేర్స్తో కంపేర్ చేసుకుంటే మాత్రం జాండియర్ స్పేర్స్ చాలా హై ఉంటాయి అనమాట. మన పర్ఫార్మెన్స్ కూడా అట్నే ఉంటుంది జాండియర్ది, దానివల్ల అంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి అనమాట. అవైతే చూసారా ఫ్రెండ్స్, అన్నిటికీ అయితే వేసేస్తున్నాం అనమాట. స్ప్రింగులు అయితే వేసేస్తుండు చూసారా. ఇప్పుడు పైకి లేపేసి అయితేనేమో మెయిన్ పీటీఓ లెగ్గులు చూసారా, కింద ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అవి వచ్చేసి అయితే పీటీఓ లెగ్గులు అనమాట. ఈ మెయిన్ లెగ్గులకేమో పైన చేస్తుంది స్ప్రింగులు.
చూస్తారా అట్లా ఒకటి అవి మెయిన్ లెగ్గులు అనమాట. పైకి లేచిన అయితేనేమో పీటీఓ లెగ్గులు. ఓకేనా ఫ్రెండ్స్, మన ఓన్లీ మెయిన్ లెగ్గులకు వచ్చేసి అయితే కాస్ట్ వచ్చేసి 1850 అంటే ఇంకా ఇంచుమించు 1900 అనుకోరాదు. పీటీఓ లెగ్గులకి ఎంత అయితే మనకైతే ఐడియా లేదు, నేను అడగను కూడా అడగలేదు. ఫస్ట్ అన్న అడిగితే చెప్పుదులే కానీ మనమైతే అడగలేదు ఎంత ఖర్చు వస్తుంది ఏంది అని అంటే అయితే అడగనైతే అడగలేదు. చూస్తారా ఫ్రెండ్స్, పైకి లేగి మొత్తం లెగ్గులు అయితే ఎక్కిచ్చేసిన అనమాట. లెగ్గులు వేసి తిప్పేసిండు. ఇవైతే లెగ్గులు చూస్తారా ఫ్రెండ్స్, 1850 రూపాయలు ఇవే పీటీఓ లెగ్గులు మనకైతే. మన క్లచ్ ప్లేట్లు ఇగో ఇది వచ్చేసి అయితే ప్రెజర్ ప్లేటు ఎంత, సారీ అది క్లచ్ ప్లేట్ అనమాట, ప్రెజర్ ప్లేట్ కాదు. క్లచ్ ప్లేట్ వచ్చేసి 4 అయితే మనతో మెకానిక్ ఏమన్నాడు అంటే 4000 అయిపోద్ది అన్న క్లచ్ ప్లేట్ వస్తుంది 4000 అని చెప్పింది. కానీ మనకైతే అట్లా కాదు, మనది 75 కదా అన్న ఎప్పుడు తెలియదంట 75కి 5 రెక్కలు ఉంటాయని క్లచ్ ప్లేట్కి. అయితే అన్న అనుకున్నది ఏంటంటే 4000లో వస్తాయని అన్న అనుకున్నాను అనమాట. అంటే 4 రెక్కలదే ఉంటుంది, 4500 ఉంటుంది తమ్ముడు అని చెప్పిన అన్న మాకు. కానీ అది చూస్తే మేము షోరూమ్ కాడ పోయి చూస్తే ఏమైందని అంటే దానికి ఎక్కువ కాస్ట్ అయిందనమాట. ఎంత కాస్ట్ అయింది ఇప్పుడు చూపిస్తే చూడండి, 7200 అనమాట. అయితే 5 రెక్కల క్లచ్ ప్లేట్ అనమాట. ఇది వచ్చేసి 5 రెక్కల క్లచ్ ప్లేట్. కింద ఉంది చూస్తారా ఫ్రెండ్స్, ఇది ఈ కవర్లో ఉంది కదా, ఈ కవర్లో ఉన్నది అయితే ప్రెజర్ ప్లేట్ అనమాట. ఈ ప్రెజర్ ప్లేట్కి వచ్చేసి 2000 చిల్లర ఏం పడ్డదంట, 2700 2800 పడ్డదంట ఓన్లీ అంతే. ఇక చూస్తారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే ఇక ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. కింద లెగ్గులు అయితే తీసేసిండు, అదే ఇందాక లేట్ పట్టింది. దాంట్లో ఫస్ట్ అయితే దాని మీద అయితే మనం అయితే అది కూర్చోబెడుతున్నాం అనమాట. ఇది 5 రెక్కలు మన క్లచ్ ప్లేట్ ఉంది కదా, 5 రెక్కల క్లచ్ ప్లేట్ అదైతే కూర్చోబెడుతుండు. అయితే మ్యాక్సిమం 4 రెక్కలు ఉంటుంది కానీ 75కి అయితే 5 రెక్కలు ఉంటాను అనమాట. అయితే ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇలా మన 5 మెయిన్ క్లచ్ ప్లేట్ 5 రెక్కలు ఉందనుకో, పీటీఓ క్లచ్ ప్లేట్ 4 రెక్కలు ఉందంట. అయితే మెయిన్ ప్లేట్ 4 రెక్కలు ఉంటే పీటీఓ క్లచ్ ప్లేట్ 3 రెక్కలు ఉంటుంది. అంటే పీటీఓకి ఒకటి తగ్గుతుంది అని చెప్పి నన్ను అయితే. చూస్తారా ఫ్రెండ్స్, అదైతే కూర్చోబెట్టిన అనమాట. మెయిన్ అదే ఇక అదే మెయిన్ క్లచ్ ప్లేట్ అంటే ఇక అదొక్కటే, ఇవి వేరేది ఏం లేదు, అదొక్కటే క్లచ్ ప్లేట్. ఈ పక్కన ఉంది చూస్తారా ఫ్రెండ్స్, ఇది వచ్చేది ప్రెజర్ ప్లేట్ అనమాట, మెయిన్ ప్రెజర్ ప్లేట్ ఇది. ఓకే ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మెయిన్ ప్రెజర్ ప్లేట్. దీనికి పైన ఒక స్ప్రింగ్ వస్తుంది, నార్మల్ చూస్తారా, అది ఒక స్ప్రింగ్ వస్తుంది కథం. అదైతే దాని మీద వేసేస్తున్నాం. దానికైతే బోల్టులు అవే ఏమంటారు అడ్జస్ట్మెంట్ బోల్టులు అనమాట. క్లచ్ అడ్జస్ట్మెంట్ అంటే తర్వాత చేస్తాను అన్న, అవైతే అడ్జస్ట్మెంట్ 12 పాములు బోల్టులు అవైతే. ఫస్ట్ అయితే చూస్తారా దాని మీద అయితే అది పెట్టి క్లచ్ ప్లేట్ అయితే వేసేసిండు. క్లచ్ ప్లేట్ వేసేసి తర్వాతకి ప్రెజర్ ప్లేట్ వేస్తున్నాను అనమాట. ఇక ప్రెజర్ ప్లేట్ అయితే మార్చినాం, కొత్తది అనమాట. ఇదైతే కొత్త కొత్త ప్రెజర్ ప్లేటే చూస్తారా ఫ్రెండ్స్, నార్మల్గా కథం లోన కూర్చోవేస్తున్నాం మొత్తానికైతే కథం వేసేసిండు. క్లచ్ ప్లేట్ నీట్గా అంటే సెంటర్ సెట్ చేసిండు దాన్ని అయితే. సెంటర్ సెట్ చేసి ఇందాక ఒక ప్లేట్ మీద ప్రెజర్ పెట్టింది కదా, ఆ ప్లేట్ అయితే ఇప్పుడు దాని మీద పెట్టేస్తుండు. చూస్తారా, ఆ ప్లేట్ అయితే పెట్టేసి తర్వాతకి ఇక నార్మల్ అయిపోయింది, అంతే ఏం లేదు. దాని మీద ఒకసారి ప్రెజర్ పెట్టేస్తాడు. అదే ఇది ఉంది కదా ప్లేట్, ఇదైతే సేమ్ అంటే ఒకటే ప్లేస్ ఉంటుంది అనమాట. దానికి ఒక గాడి ఉంటుంది, ఆ గాడిలోనే కూర్చోబెట్టాలి. కరెక్ట్ ఒక గాడిలోనే కూర్చోబెడితేనే సెట్ అవుతుంది అనమాట, లేదా కాదు. చూస్తారా ఫ్రెండ్స్, మళ్ళీ దాని మీద అయితే ప్రెజర్కి అయితే అది తెచ్చేసిండు, మళ్ళీ ప్రెజర్ పెట్టేస్తాడు, బోల్డర్ అయితే తెచ్చేసిండు అనమాట ప్రెజర్ పెట్టడానికి.
అది చూస్తారా ఫ్రెండ్స్, అంత టైట్ ఎందుకు ఉంది అన్న అంటే మాత్రం కింద లెగ్గులు వేసింది కదా, లెగ్గులో స్ప్రింగులు వేసింది కదా, దానివల్ల హైట్ లేస్తుంది అనమాట. అది ఇవి ఇప్పుడు ఇక్కడ ఇటు సైడ్ ఉంది కదా, ఇవి అడ్జస్ట్మెంట్ బోల్టులు అనమాట ఇవి. అందుకని దానివల్ల అంత ప్రెజర్ ఉందన్నమాట, స్ప్రింగుల ప్రెజర్ అది మొత్తం. చూస్తారా ఫ్రెండ్స్, ఇందాక చెప్పిన కదా ప్లేట్లు అవి అని, ఆరు ప్లేట్లు అవి అనమాట. నార్మల్గా పెట్టిన తర్వాతకి ఓ హోల్స్ ఉన్నాయి చూసారా, ఆ హోల్స్ వస్తున్నాయి రావట్లేదు చూస్తున్నాను అయితే. అది చూడండి, అది అయితే హోల్స్ వస్తే మాత్రం ఇంకా తీసేస్తున్నాను అనమాట. ఆరు హోల్స్కి ప్రతి హోల్ చెక్ చేస్తున్నాను అయితే. చెక్ చేసి తీసేసిన, ప్రెజర్ తీసేసిన. ప్రెజర్ తీసేసిన తర్వాతకి ఇప్పుడు వచ్చేసి ఇక వీటికి స్ప్రింగులు వేస్తున్నాను చూస్తారు. ఇందాక చెప్పిన ఫస్ట్ ప్రెజర్ పెట్టినప్పుడు స్ప్రింగులు ఇవి అనమాట. సెకండ్ ప్రెజర్ పెట్టినప్పుడు కింద వేరే స్ప్రింగులు అవి. ఇది వచ్చేసి అయితే పైన వేసింది PTO pressure plate. Okay friends, ఇప్పుడు మళ్ళీ పీటీఓ ప్రెజర్ ప్లేట్కి మళ్ళీ ప్రెజర్ పెడుతున్నాం అనమాట. ప్రెజర్ పెట్టి నార్మల్గా ఇక ఇవైతే బోల్టులు వేసేస్తున్నాం అనమాట. చుట్టూ బోల్టులు ఉన్నాయి కదా, మూడు మూడు బోల్టులు. ఇవి మూడు అంటే ఇవి పీటీఓ ప్లేట్ అనమాట. ఇందాక ఇగో ఇక్కడ కింద అవుపడుతుంది చూసిన బోల్టు, ఇందాక వచ్చేసేమో అది మెయిన్ క్లచ్ మెయిన్ లెగ్లకు ఉంటుంది అటాచ్. ఇవి ఇప్పుడు టైట్ చేసేయేమో పీటీఓ ప్లేట్కి ఉంటుంది అనమాట అటాచ్. ఇది ప్రెజర్ ప్లేట్ దాందే కాబట్టి చూస్తారా ఫ్రెండ్స్, అన్న అయితే చిన్నది స్కేల్ ఉందన్నమాట అన్న దగ్గర, కరెక్ట్ సెట్ చేస్తుంది దాన్ని అయితే. చూడండి ఫ్రెండ్స్, బాగా అబ్జర్వ్ చేయండి, డౌన్ అవుతుంది లేస్తుంది, అది అడ్జస్ట్మెంట్ చూడండి డౌన్ అయింది, లైట్ డౌన్ అయింది. చూస్తారా ఫ్రెండ్స్, అట్లా అడ్జస్ట్మెంట్ అయితే కరెక్ట్ చూస్తున్నాను అనమాట. అడ్జస్ట్మెంట్ అన్న కరెక్ట్ చూసి ఇస్తుంది మనకైతే. చూస్తున్నాము ప్రతిదీ అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఇప్పుడు ఫస్ట్ అయితే పీటీఓ లెగ్ చూస్తారా లేస్తుంది చూడండి, లేస్తుంది చూడండి, లేస్తుంది చూడండి. అది దానివల్ల ప్రజెంట్ అయితే పీటీఓ లెగ్గులు అయితే అడ్జస్ట్ చేస్తున్నాడు. నెక్స్ట్ మెయిన్ లెగ్గులు కూడా అడ్జస్ట్ చేస్తాడు పూరా మంచిగా నీట్గా. అన్న దగ్గర చిన్న స్కేల్ అన్న, చిన్న నార్మల్ ఉందన్నమాట స్కేల్. చూసారా ఫ్రెండ్స్, అడ్జస్ట్మెంట్ అయితే పక్కా ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, అన్న అయితే అన్న చేసింది ఇంతసేపు ఇదే అనమాట. మీటరు ఎంత ఉంది చూడండి, గిత్త ఉంది స్కేలు. నార్మల్ పైన అడ్జస్ట్మెంట్ పెట్టుకొని ఎంత చేయాలి ఏంది అని అయితే అదైతే ఏం అడగలేదు, ఎంత పెట్టాలి ఏంది అని అయితే ఏం అడగలేదు. సో బోల్ట్ అయితే ఎక్కించిన తర్వాత వాటికైతే లాక్ చేస్తున్నాం అనమాట. బోల్ట్ లాక్ చేసి ఇంకోటి ఏంటంటే లైట్గా ఫెవిక్విక్ కూడా పోసిన అన్న. లైట్ అంటే బోల్ట్లు కదలకుండా మనకు కూడా తెలియదు. లైట్ మొత్తం లాక్ చేసేసి పెట్టేసిండు. Please subscribe my channel friends.